Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పైవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షము, అష్టమి, సాయంకాలం ఆరు గంటల ఒక్క నిమిషం వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై రెండు నుంచి తొమ్మిది పంతొమ్మిది వరకు, తిరిగి రాత్రి పది యాభై మూడు నుంచి పదకొండు నలభై రెండు వరకు. అమృత ఘడియలు రాత్రి రెండు యాభై నాలుగు నుంచి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఆరు పదహారు వరకు ఉంటుంది. అలాగే ఇవాళ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉంటున్నది. రాహుకాలం మధ్యాహ్నం మూడు ఇరవై నాలుగు నుంచి ఐదు గంటల వరకు. సూర్యోదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల రెండు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించుకోగలిగే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల కూడా ధనయోగం. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన ఆనందకరమైన శుభయోగాలు. లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహ లాభము, పొలం లాభము, స్థల లాభము, సంతాన యోగము, వైవాహిక ఆనందము, ప్రేయసి పిల్లల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఆర్థిక విషయాల వెసులుబాటు వల్ల రుణపీడ పరిహారం, శత్రునాశనం, మిత్రుల వల్ల లాభాన్ని పొందుకోవడం, కోర్టు వివాదాలు తప్పకుండా మీకు పరిపూర్ణమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తాయి. తీర్పు మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా అభివృద్ధి బాగా ఉంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపార లాభాలు. మత్స్యకారులు కూడా మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు. రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ ఆపరేటర్లు, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కొత్త కాంట్రాక్టు లభించే అవకాశం బలంగా కనబడుతుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండక తప్పదు. నిన్నటి రోజు కంటిన్యూ అవుతున్నట్టుగా తెలుస్తోంది. వాహనం వల్ల ప్రమాదం, ఉద్యోగంలో ఇబ్బందులు. జన్మజాతకాన్ని తప్పకుండా చూయించుకునే ప్రయత్నాన్ని చేయండి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలకు జూదానికి దూరంగా ఉండండి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది. రొయ్యలు, చేపలు చెల్లే వారు కూడా ఇబ్బందికర వాతావరణం. అలాగే రైతన్నలు కూడా పంట నష్టం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. లేనిపోని అనవసరపు విభేదాలు, చికాకులు, తొందరపాటు నిర్ణయాలు, అంటే అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు కూడా మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం పుచ్చుకునే అవకాశం ఉంది. అటువంటి వాటికి దూరంగా ఉంటే మంచిది. ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగం బెంచ్ మీదకి మారవచ్చును. అనవసర ప్రయాణాలు, అనవసరమైన ఖర్చులు, ఇతరుల కోసం మనం చేసే ఖర్చులు, అపాత్ర దానం చేయడం లాంటివి ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాయకూడదు, అది నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్లే నిమిత్తం ఈ ప్రయత్నాలు కాస్త ఇబ్బందికరంగా ఉండవచ్చు. బలవంతంగా విదేశాల నుంచి స్వదేశానికి రావాల్సిన అగత్యము ఏర్పడుతోంది, జాగ్రత్త. పెద్దల మాట వినే ప్రయత్నం చేయండి. అనవసరంగా వారితో కంటు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ప్రేమ కలాపాలు అనవసరపు దుర్మార్గులతో, మరకలతో మీ ప్రయాణాలు, మీ పరిచయాలు, మీ ప్రేమ కలాపాలు, జుగుప్సాకరమైన ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకోవడం. ముఖ్యంగా స్త్రీమూర్తులు జాగ్రత్త, పిల్లలు, ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. మీరు కుటుంబ పరువుకి భంగం కలిగించే అవకాశం, ప్రమాదం జరిగే తీరు ఎక్కువ కనబడుతుంది, జాగ్రత్త. రాజకీయ రంగంలో నష్టాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. వ్యాపార పరంగా నష్టాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. లేనిపోని అనవసరపు అవాంతరాలు, చికాకులు, తొందరపాటు నిర్ణయాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. రైతులు కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. నకిలీ విత్తనాల బెడద ఎక్కువ ఉంటుంది, తస్మా జాగ్రత్త. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ ఈవెంట్స్ చేసేవారు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి, తస్మా జాగ్రత్త. అనవసరమైనటువంటి మాటలు మీరు మాట్లాడడం వల్ల, పనికిరాని పదార్థాలు తినడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. భగవద్గీతలో మూడు నుంచి తొమ్మిది అధ్యాయాలు తప్పకుండా చదవండి. అనుకూలవంతమైనటువంటి ప్రశాంతత, ఆరోగ్య లాభం, ఆర్థిక స్థిరత్వాన్ని పొందుకునేటువంటి ఆలోచనలు పెరుగుతాయి. అలాగే ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల మధ్యలో, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల నుంచి రెండు గంటల ఒక నిమిషం మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఆరోగ్య విషయంలో చిన్న చిన్న లోపాలు, అంటే స్వల్పమైనటువంటి జలుబు లాంటిది, లేదన్నా ఏదైనా ఇతరుల నుంచి వ్యాధులు సంక్రమించే అవకాశం, చిన్న చిన్నవి, పెద్ద పెద్ద ప్రమాదాలు కాదు, జ్వరం కానీ అలాంటివి అంటు వ్యాధుల్లాగా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాస్త అంటే జలుబు, పరిశము, జ్వరం ఉన్న వాళ్ళకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ఉంటాయి, దానివల్ల మీరు జ్వరం వచ్చినా లేదా ఇబ్బంది పడినా పండగ వాతావరణం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి కాస్త అటువంటి అంటువ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉన్న చోటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి చాలు. మిగతా విషయాల్లో ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యవహార అనుకూలత, వ్యాపారపరంగా లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, రైతులకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను వ్యాపారం చేసే వారికి లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి వ్యాపార లాభం చాలా బలం కనబడుతుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి బలంగా కనబడుతుంది. రాజకీయ రంగంలో శుభయోగాలు, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేయొచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. విదేశీ ప్రయాణ నిమిత్తం ఈ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు విద్యార్థులకి, ఉద్యోగస్తులకి లాభసాటి వ్యవహారంగా చెప్పబడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను దృష్టిగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అదృష్ట యోగం, ధన, కనక, వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపార శుభయోగాలు, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద, భార్యాభర్తల మధ్య అనుకూలత, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు, విద్యార్థి విద్యార్థికి మంచి విద్యా సంపన్నత, ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ కూడా పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం బాగా ఉంటుంది. స్థిరాస్తుల్ని కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి బాగా ఉంటుంది. బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి బలంగా కనబడుతోంది. విద్యలో, ఉద్యోగ ఉద్యోగంలో అనుకూలవంతమైన శుభయోగాలు తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనందాది శుభ ప్రయోజనాలు పొందుకోవచ్చును. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి కూడా శుభయోగం, మంచి గొప్ప వ్యక్తులతో పరిచయం, మంచి మాట తీరు, అనుకూలవంతమైనటువంటి శుభ వివాహ సంతాన యోగాలు, బంధుమిత్రులతో సమాగమం, విందు వినోదాదుల్లో పాల్పంచుకోవడం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు, విదేశాల్లో స్థిర నివాసం అంటే గ్రీన్ కార్డ్ పిఆర్తో పాటుగా ఏదైనా గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. వాహన యోగం కూడా ఉంది. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ మేనేజర్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకు లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ రూపంలో లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధనయోగము. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. అలాగే అనుకున్నటువంటి వ్యాపార లాభం, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, విద్యలో రాణింపు, ప్రశాంతమైన జీవనం, కుటుంబ సౌఖ్యం, రోగనాశనాన్ని పొందుకోవడం, విశేషమైనటువంటి జనాకర్షణ, ధనాకర్షణ, దానివల్ల రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్తలు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి అనుకూలవంతమైన శుభయోగాలు, ఆరోగ్య లాభం, ధనలాభం, share market speculation, communities, crypto కరెన్సీలో, బిట్ కాయిన్స్లో లాభాలు. లాటరీలకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసర వ్యక్తులకి డబ్బు అప్పుగా ఇవ్వకండి, అప్పు తీసుకోకండి. లోన్ సౌకర్యం అంటే ప్రభుత్వం నుంచి గృహానికి కానీ వాహనానికి కానీ లోన్ తీసుకునే ప్రయత్నం చేయండి, అనుకూలత. ఇక్కడ వాహన యోగం ఉంది, ధనలాభం ఉంది, ఐశ్వర్యం ఉంది, విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విదేశీయానం ఉంది, బంధులాభం ఉంది, మిత్ర సౌఖ్యం ఉంది, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారాల అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభదాయకమైన వ్యాపార వృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా స్థిరమైనటువంటి వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు మీరు అనుకున్నటువంటి ఉద్యోగంలో రాణింపు ఉంటుంది. వేద పండితులకు మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా మంచి కీర్తి ప్రతిష్టలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతుంది. ఎల్ఐసి, మెడికల్, గ్రీన్ మర్జెంట్కి టార్గెట్ రీచ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వా రుణపీడ పరిహారం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే శుభమైన రోజు చెప్పవచ్చు. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి అదృష్టయోగమే. చాలా మంచి ధన కనక వస్తు వాహన ప్రాప్తి, మంచి మాట తీరు, వ్యవహార శైలి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చును. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, గృహయోగము, స్థల లాభము, పొలం కొనుగోలు చేసే అవకాశాలు, రైతులకి మంచి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు చేపలు లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా లాభవంతమైన శుభయోగాలు. అనుకున్నటువంటి చోట ఉద్యోగ లాభం, విద్యాలాభం, వ్యాపార అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆరోగ్యపరంగా అభివృద్ధి, కుటుంబ పరంగా లాభాలు, పెద్దల మాట వినే అవకాశం, అనుకూలమైనటువంటి దాంపత్య సుఖజీవనం, సత్సంతాన ప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, విదేశీయానం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన ఆర్థిక శుభ ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి చాలా మంచి సానుకూలవంతమైన శుభయోగాలే. లాటరీల వల్ల, జూదం వల్ల ధనం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి లాభాలు, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి కూడా అనుకూలవంతమైన శుభయోగం. అలాగే రైతులకి పంట లాభాలతో పాటుగా మీ పంటని నేరుగా ప్రభుత్వానికి అమ్మగలిగేటువంటి ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునే శుభయోగాలు. దయచేసి రైతులందరూ కూడా సేంద్రియ ఎరువుల వైపు మీరు మళ్ళీతే కనుక మంచి లాభవంతమైన శుభయోగం. ఆర్థికంగా ఎదగాలంటే మీరు సేంద్రియ ఎరువులు వాడండి, తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, పిల్లల వల్ల గౌరవము, ఆనంద యోగము, ప్రయాణ లాభము, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాలకు కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారమే. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వ్యవహార అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు. రాజకీయ రంగంలో ఎదుగుదల. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారం మంచి అభివృద్ధి పొందుకోవచ్చును. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్స్ చేసేవారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార లాభం అనుకూలంగా ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు. రైతన్నలకి పాడి పరిశ్రమ, అలాగే పూలు, పలుకులు పండించే వారికి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్టయోగం. ఆర్థిక విషయాల వెసులుబాటు వల్ల రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము, అలా అనేక రకాల ఆర్థిక ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈ ఈరోజంతా మీకు సౌకర్యవంతమైన ఆర్థిక ఆనంద, వృత్తి, ఉద్యోగాది లాభాలు పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రమాద హేతు, లేనిపోని అనవసరపు వ్యక్తులతో అనవసర పరిచయాలు, కళాకారులకి క్రీడాకారులకి నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఈవెంట్స్ చేసేవారికి నష్టము, అలాగే విదేశీ ప్రయాణం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. జన్మజాతకాన్ని చూయించుకోవడమే ఉత్తమంగా చెప్పబడుతుంది. లేనిపోని అనవసరపు అత్యాశకు లోబడి మీరు ప్రమాదాన్ని పొందుకుంటారు. సీనియర్ సిటిజన్స్, మహిళా వాళ్ళు ఓటీపీల ద్వారా మీరు నష్టపోయే అవకాశం కనబడుతుంది. జాగ్రత్త. ఎక్కడ చూసినా ఈ ఓటీపీలు ఇవ్వడం, అనవసరమైనటువంటి మెయిల్స్ వచ్చిన వాటిని క్లిక్ చేయడం, దానిలో అత్యాశకు వెళ్ళడం, పెట్టుబడులు ఎక్కువ పెట్టడం, అత్యాశకు ఐదు లక్షలు పెడితే పది లక్షలు వస్తాయని చెప్పేసి అనుకోవడం, ఇవన్నీ కూడా మీ భ్రమ. అటువంటి అవకాశాలు ఉండవన్న విషయాన్ని గుర్తించండి. లేనిపోని అత్యాశకు వెళ్ళడం వల్ల నష్టాన్ని పొందుకుంటారు. జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థి ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం అనే బిచ్చం ఎత్తుకునే అవకాశం ఉంది. అటువంటి అవకాశాన్ని మీరు వినియోగించుకుంటే తప్పకుండా రేపు మీ పేపర్లో కలర్ ఫోటో వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీ వాళ్ళందరూ కూడా ఆ ఫోటో చూసి సంతోషపడాలా, బాధపడాలా మీ చేతిలో ఉంది. ఆలోచించుకునే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈరోజు విద్య, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన నష్టాలు, వివాహ సంబంధ చర్చలు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. కన్సల్టెన్సీ ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి వచ్చే సమాచారం పూర్తిగా అబద్ధమై ఉంటుంది. దాన్ని ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి నష్టం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా కష్టకాలంగా చెప్పబడుతుంది. అనుకోని అడ్డంకులు ఎక్కువగా ఉన్నాయి. భగవద్గీత పారాయణం, తప్పనిసరిగా దుర్గాదేవి అష్టోత్తరం చదువుకోవడం. ఎక్కడైనా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, తప్పకుండా ఉత్సవంలో చండీ హోమం చేయించుకునే అవకాశం ఉంటే చండీ హోమం చేయించండి. చాలా మంచి శుభ ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈరోజంతా మీకు వ్యతిరేక ఫలితాలున్నాయి. మౌనంగా ఉండండి. అనవసర పదార్థాలు తినకండి. వెకిలి చేష్టలు చేసి మీ యొక్క పరువును మీరు తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయకండి. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. వీరికి ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది ఐదు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి లాభము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభము, మంచి మాట తీరు, వ్యవహార శైలి, ఆస్తి లాభము, కోర్టు వివాదాల సమస్య పోవడం, సోదర మైత్రి, మాతాపితృల సౌఖ్యము, అనుకున్నటువంటి చోటికి ఉద్యోగ బదిలీలు, నూతన ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ప్రాజెక్టులో ఉన్న ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళగలిగే అవకాశాలు. తప్పకుండా ఈరోజు మీకు ఉద్యోగ లాభం, ఆర్థిక విషయాల వెసులుబాటు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ పెట్టుబడి పెట్టవచ్చు, ధనలాభం ఉంటుంది. లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపారానికి నాంది పలకవచ్చును. వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా రాజకీయ, సినిమా రంగ ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు, ఆనందకరమైన ధన, కనక, వస్తు, వాహన, వివాహ, సంతాన శుభయోగాలు ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి ఉన్నతమైనటువంటి రాజకీయ అనుకూలత, ప్రశాంతత, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, శుభకరమైనటువంటి బంధుమిత్రుల అనుకూలత, సహాయ సహకారాలు అందించడం, గృహయోగము, ధనలాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల ధనప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జిల్లా లాభాలు, ఈవెంట్ మేనేజర్ వారికి, బోరుబావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి లాభాలు, సినిమా రంగంలో కూడా అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభాలు పొందుకోవడం, కుటుంబ సౌఖ్యము, ఆనందకరమైన జీవనం, వస్తువాహన సౌలభ్యం, సువర్ణాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తా శ్రవణం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కూడా అత్యంత సానుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు ఏడు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.